నమస్తే, welcome to Sri media. నేను మీ విష్ణుప్రియ. మనం ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేశాం. అయితే మనిషి జీవితంలో సాధన ఎంత అవసరం? సామాన్యుడు కూడా సాధన చేయగలడా? మనకుండేటటువంటి పరిస్థితుల్ని అధిగమించడానికి, మనోధైర్యం కలగడానికి సాధన నిజంగానే సహాయం చేస్తుందా? అసలు ఈ సాధన ఎలా చేయాలి? ఇలాంటి అనేక రకాలైనటువంటి ప్రశ్నలు మన ముందున్నాయి. వాటన్నిటికీ సమాధానాల కోసం నేను వచ్చాను. వాటితో పాటు మీకు కూడా సమాధానాలు చెప్పే ప్రయత్నం చేయబోతున్నాము. మనతో పాటు ఉన్నారు గురువుగారు రమణానంద భారతీ స్వామీజీ. ఇప్పుడు గురువుగారితో మాట్లాడి సాధన అంటే ఏంటి, ఎలా చేయొచ్చు, ముక్తికి మార్గం ఏంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్తే అమ్మ.
మిమ్మల్ని కలవడం చాలా చాలా సంతోషంగా ఉంది గురువుగారు.
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
సాధన, మనిషి ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటాడు కదా గురువుగారు.
అవునమ్మా.
ఆ సమస్యల్ని మనం ఒక్కొక్కసారి అధిగమించలేకపోవచ్చు, సాధించలేకపోవచ్చు. కానీ మనం అదే సమయంలో ధైర్యంగా ఉండడానికి, మనోధైర్యం కలిగి ఉండడానికి సాధన అవసరమని చాలామంది చెప్తూ ఉంటారు. అసలు సాధన అంటే ఏంటి, దాన్ని ఎలా చేయొచ్చు?
శాంతి శాంతి శాంతి. నారాయణ సమారంభ వ్యాసశంకర మధ్యమా అస్మదాచార్య పర్యంతా మమ గురు యోగానంద భారతి వందే గురు పరం పరం. ఆత్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులందరికీ కూడా ఆత్మ నమస్కారములు. ఎందరో మహానుభావులు అందరికీ కూడా వందనములు. మా గురువుగారు అయినటువంటి హఠయోగ శ్రేష్ఠ కుండలిని ప్రవీణుడు శ్రీ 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 యోగానంద భారతి పాదపద్మములకు నమస్కరిస్తూ ముందుగా sri media యాజమాన్యానికి, అలాగే విష్ణుప్రియ గారికి, అలాగే లక్ష్మణ గారికి నా కృతజ్ఞతలు, ధన్యవాదములు, నా ఆశీస్సులు. ఇప్పుడు సాధన అంటే ఏమిటి? సాధన అందరూ చెయ్యొచ్చా, చేయకూడదా? స్త్రీలు చేయొచ్చా, పురుషులు చేయొచ్చా, చిన్నపిల్లలు చేయొచ్చా, వృద్ధులు చేయొచ్చా, ఎలాంటి వారు చేయొచ్చు అనే ప్రశ్న మంచిగా అడిగారు. ఇప్పుడు దీని గురించి ఆ సద్గురువు ఏమి పలికిస్తాడో అది పలికేటందుకు ప్రయత్నిస్తాను. నా ప్రమేయం అయితే ఏమీ ఉండదు. ఆ సద్గురు ఏం పలికిస్తాడో ఆ పలుకులను అందరము కూడా శ్రద్ధగా విందాం, ఆచరిస్తాం. సాధన అవసరం. ఇప్పుడున్న మానవాళికి సాధన చాలా అవసరము. కానీ ఈ బ్రతుకు ప్రయాణంలో టైం అనేది మనకు దొరకడం లేదు చాలామందికి. ఎందుకంటే డొక్కాడితే కానీ రెక్కాడితే కానీ డొక్కాడదు అన్నట్లు మనము ఉద్యోగాల రీత్యా కావచ్చు, వేరే ఉద్యోగం పురుష లక్షణం అన్నట్టు మనం చేసే పనులే మనకు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. అందులో టైము మనకు దొరకటం లేదు. కాబట్టి చాలామంది సాధన చేయాలి అనుకున్నా కూడా చేయలేని పరిస్థితుల్లో ఉండడం సమంజసము. కాకపోతే సాధన చే పనులు సమకూరు ధరలు అన్నట్టు ప్రతి ఒక్కరూ కూడా సాధన చేయొచ్చు. ఇందులో లింగభేదం లేదు. బాల్యం నుండి కూడా సాధన పూర్వం చేశారు, ఇప్పుడు కూడా చాలామంది చేస్తున్నారు. టైము దొరకదు, తనంతటికి టైము వెళుతూ ఉంటుంది. కానీ మనమే టైము తెచ్చుకొని చేయవలసి ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు మనిషి మనుగడకు ఎంత ముఖ్యమో భగవంతుని గురించి కూడా, మన ఆరోగ్యం గురించి కూడా మనము దినానికి ఒక అర్ధగంట ఒక గంట సమయం కేటాయించడం చాలా అవసరం. ఇరవై మూడు గంటలు మన జీవన విధానానికి, కష్టపడడానికి, సంపాదించడానికి, సుఖాలు అనుభవించడానికి ఎంత అవసరమో వీటన్నిటికంటే ముఖ్యముగా అవసరమైనది మన వల్ల మనం తెలుసుకోవడము, భగవంతుని గురించి తప్పించడము, భక్తి. భక్తి అంటే భగవంతుడే సర్వము, భగవంతునికి మించింది ఏదీ లేదు. చరాచర జీవరాశుల్లో జగత్ అంతటిని కాపాడుతున్నది ఒక్క ఆ చైతన్య స్వరూపుడే, ఆ భగవంతుడే. కాబట్టి పంచభూతాల రూపంగా గాలి, నీరు, నిప్పు, వాయువు, ఆకాశము, భూమి ఇవన్నీ కూడా మనకు సహాయపడుతున్నాయి. మరి వాటికి మనం ఎలాంటి కృతజ్ఞత భావం కూడా మనం చూపలేదు. వాటి నుండి తీసుకుంటున్నామే కానీ వాటికి తిరిగి మనం ఏమి ఇవ్వడం లేదు.
కాబట్టి సాధన అనేది చాలా అవసరం. ఇప్పుడు సాధన వల్ల మనకు చాలా బెనిఫిట్స్ అంటే ఉపయోగాలు ఉన్నాయి. భగవంతుని గురించి సాధన చేయొచ్చు, మన ఆరోగ్యం గురించి కూడా సాధన చేయొచ్చు, మన ఉన్నతికి కూడా సాధన చాలా ఉపయోగపడుతుంది. టైం అనేది రాదు, మనమే దాన్ని ఉపయోగించుకోవాలి. ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట లేదా అర్ధ గంట మన కోసం మనము కేటాయించుకున్నట్లయితే మన ఉన్నతికి అర్ధగంట మనకు సహాయపడుతుంది. ఇరవై మూడున్నర గంట నీ వ్యవహారంలో ఉన్నా కూడా అర్ధగంట మనం టైం తెచ్చి పెట్టుకుంటే ఆ అర్ధగంట మనకు చాలా ఉపయోగాలు ఇస్తుంది.
ఎలా చెయ్యాలి గురుగారు సాధన? ఇప్పుడు మామూలుగా సాంసారిక జీవితంలో ఉండి తన నిత్య జీవితాన్ని గడుపుతున్న వాళ్ళు ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇరవై నాలుగు గంటలు ఒక అర్ధగంట తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ అరగంటలో తనని తను కంట్రోల్ చేసుకోగలిగే సాధన ఏ మార్గం ద్వారా సాధించవచ్చు?
చాలా మంచి ప్రశ్న. ఇప్పుడు మీకు ఒక ఉదాహరణగా చెప్తాను. ఇప్పుడు ఒక తల్లి ఉంది, తల్లికి చంటి బిడ్డ ఉన్నాడు. బిడ్డ ఏడుస్తున్నాడు. తల్లి ఏమో ఇంట్లో వంట చేయాలి, వంట ఆపకూడదు, బిడ్డ ఏడుపు ఏడవకూడదు, రెండుటిని ఒకే తూరి ఆమె చేయాలి కదా. అప్పుడు ఏం చేస్తుంది ఆమె? వంట చేస్తుంది, బిడ్డను సముదాయిస్తుంది. ఎలా సముదాయిస్తుంది? ఏడిసే బిడ్డకు బొమ్మలు ఇస్తుంది లేదా బిస్కెట్లు ఇస్తుంది. ఆ ఏడు పాపి బొమ్మలపైన దృష్టి పెడతాడు. అంతలోపు వంట తయారు చేస్తుంది, వచ్చిన వాళ్లకు వడ్డిస్తుంది. మళ్ళీ ఆడుకున్నది అయిపోతుంది బిడ్డకు, మళ్ళీ ఏడుపు మొదలు పెడతాడు. అప్పుడు మళ్ళీ బిడ్డను ఎత్తుకుంటుంది, ఏడుపు మాన్పిస్తుంది. ఇక్కడ ఇది రెడీ ఉంటుంది, అక్కడ అది రెడీ ఉంటుంది. ఒకే సమయంలో అన్నీ చేసిందా లేదా? మనం కూడా అలాగా చేసుకోవచ్చు.